హైదరాబాద్ను పెట్టుబడులకు స్వర్గధామంగా మార్చిండు కేసీఆర్. ఎన్ని IT కంపెనీలు అందరు కూడా ఇండియాలో IT company పెట్టాలంటే హైదరాబాద్కు వచ్చిండ్రు అందరు కూడా. కానీ కేటీఆర్ గారు అద్భుతంగా పనిచేసి IT కంపెనీలు మన హైదరాబాద్కు తెచ్చారు. కానీ ఈరోజు చూస్తే ఈ ప్రభుత్వం మొత్తం కూడా ఆగమాగం అయిపోయింది. రైతుల పరిస్థితి కూడా వడ్లు కొనే పరిస్థితి లేదు, పత్తి కొనే పరిస్థితి లేదు. వెనకటికో సామెత ఉండేది, ఇగురం లేనోడు ఎగుసం చేస్తేనట వడ్లు వాగుపాలైనాయట, గడ్డి గాలిపాలైందట. రేవంత్ రెడ్డి పాలన కూడా గట్ల ఉన్నది. రేవంత్ రెడ్డి పాలన కూడా గట్ల తయారైపోయింది రాష్ట్రంలో. అంత ఆగమాగమైంది. ఇప్పటికే అందరికి కూడా అర్థమైపోయింది. అందుకే ఇవాళ మీరు చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇవాళ ప్రతిపక్షంగా మేము ఫీల్డింగ్, బౌలింగ్ పర్ఫెక్ట్ చేస్తున్నామా లేదా? గుగ్లీలు పడుతున్నాయా లేవా? ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కరెక్ట్గా వాళ్లకు ఇవాళ 11 మంది మంత్రులు ఉన్నారు. ఆయన కాక క్రికెట్లో 11 మంది ఉన్నట్టు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కూడా 11 మందే ఉన్నారు ఇప్పుడు. ఆయన కాక 11 ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఫీల్డింగ్ బ్రహ్మాండంగా చేస్తుంది, బౌలింగ్ బ్రహ్మాండంగా చేస్తుంది. కనుక ఆయన టీం ఒక్కొక్కడు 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 కాంగ్రెస్ పార్టీ పెవిలియన్ దారి పడుతుంది. ఇక పెవిలియన్ దారి పడుతున్నది. ఏడాదిలో అర్థమైపోయింది కదా. డెఫినెట్ గా రాబోయే రోజుల్లో మళ్ళా మనమే కప్పు గెలుస్తాం. కేసీఆర్ గారు ఫుల్ ఫామ్ లోకి వస్తున్నాడుగా, మన టీం గెలిపిస్తుంది కేసీఆర్, మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే.